Hello everyone, welcome to THALIMPU STUDIO. Thappaka choodandi. ఈ సిరీస్ లో మనం ఇవాళ తెలుసుకోబోతున్న సినిమా ఏ డాగ్స్ పర్పస్. 2017 లో రిలీజ్ అయింది ఈ సినిమా. మీరు కనుక పెట్ లవర్ అయితే ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. 10 ఏళ్ల వయసులో ఒక బాబు దగ్గరికి ఒక కుక్క వచ్చి చేరుతుంది. వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితికి చేరుకుంటారు. వాళ్ళిద్దరూ పెరుగుతా వెళ్తారు. ఏజ్ పరంగా ఆ కుక్క చనిపోతుంది. ఇతను ఈ క్రమంలో ఇంకో వైపు ఆ కుక్క కళ్ళు తెరిచేటప్పటికే వేరే ఒక యజమాని దగ్గర వేరే ఒక బ్రీడ్ లో అది మళ్ళీ పుడుతుంది, ఇంకొక జన్మ పుడుతుంది అనమాట. ఇంకొకసారి కూడా ఆ కుక్క అలాగే మరణించి మళ్ళా ఇంకొక జన్మ ఎత్తది. మూడో ఓనరు ఆ కుక్కని తను పెంచలేక దూరమైన ప్రదేశంలో వదిలేసి వెనక్కి వచ్చేస్తాడు అన్నమాట. కానీ ఈ గత జన్మ జ్ఞాపకాలు ఉన్న ఆ కుక్కకి తెలుస్తుంది, తన ఫస్ట్ ఓనర్ అయిన ఈతన్ ఎవరైతే 10 ఏళ్ల బాబు ఉన్నాడో అతని ఇంటి దగ్గరనే నన్ను వదిలేశాడు అనే విషయం తెలిసి ఆ ఓనర్ని ఎత్తుకుంటూ ఆ ఇంటికి వెళ్తది. ఈ కుక్క 3 జన్మలు ఎత్తేటప్పటికి అతను ముసలోడు అయిపోయి ఉంటాడు. ఆ రీఇన్కార్నేషన్ లో ఒక డాగ్ లైఫ్ ఎలా ఉంటది అనే ఏ డాగ్ పర్పస్ అనే సినిమా ఖచ్చితంగా మీరు అందరూ చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.